జెడ్బీ నైన్ న్యూస్కి స్వాగతం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖానీ స్థానిక ఆరో డివిజన్ సప్తగిరి కాలనీలోని టీయుఎస్ఎఫ్ఐడిసి నిధులను రెండు కోట్లతో చేపట్టబోయే అభివృద్ధి పనులను సప్తగిరి కాలనీలో ఓపెన్ డ్రైవ్ కాల్వర్టును రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు సింగ్ రాజ్ఠాకూర్ శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అరుణశ్రీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు लच ने ट्रेंड 3 कोटर्स सिलेंडर मार्केट के टाइम से 10% अधिक निर्वाहवव सांख्यिकीय थैंक यू आई आल्सोली केम टू योर प्लेजर नॉट देयर सम शुड बी सर या फलानिया फलानिया तपस्नी बृहस्पतित बृहस्पतित का रास्ता मनोरंजन कर रे सात वचन आएंगे तात पद स्नातक और आ पूजा माना अविचिंद्र ये सुंदर सुबह है सुबह आनंद का निष्पोष बहुत आ अब जन को बोल चला अच्छा अच्छा दप्रा अच्छा प्रिय में आ चलो नहीं हां पर लाइक ये

ప్రజలకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు గత వారం రోజులుగా దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అకాల స్వర్గస్థుల సందర్భంగా పని ప్రారంభం కాలేదు కొన్ని కొత్త ప్రాజెక్టులు ఈరోజు దాదాపు టీయుఎఫ్ఐడిసి ద్వారా వంద కోట్లతో ప్రతి డివిజన్లో పనులు ప్రారంభం చేసి కొన్ని పూర్తి దశలు ఉన్నాయి ఇంకా ఆగుతాం అదే మాదిరిగా ఎస్టిపిలు తర్వాత ఇతరాత్ర ఫండ్స్ తోటి కూడా ఈ నగరంలో అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే అవసరం అనుకుంటూ ఉంటారో పూర్తిగా నిర్లక్ష్యాన్ని గారి గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం వర్షం వచ్చినప్పుడు ముఖ్యంగా సప్తగిరి కాలనీలో బయటికి వర్షం వస్తుందంటే వీళ్ళందరూ కూడా తరలించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేసుకుంటూ వచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు అలాంటి పరిస్థితులు రావద్దని ఈ డ్రైన్ దాంతోపాటు ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం రోడ్ల నిర్మాణం చేసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం మా కలెక్టర్ గారు అరుణశ్రీ గారు వారు ఇక్కడ ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్నారు వారు వారి ఆధ్వర్యంలో అది చాలా డైనమిక్గా అన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు ఇంజనీర్లు ఎస్సీ డీఈలతో పాటు మా కార్పొరేట్ సోదరులందరూ వీళ్ళ భాగస్వాము లేదా మా లక్ష్యం రామగుండానికి పునర్వర్గం తీసుకురావడం అన్ని మురికి ప్రాంతాల్లో ఎక్కడ రోడ్లు డ్రైనేజీలు ఉండవో అవన్నీ కూడా కట్టే ప్రయత్నం చేస్తా సంవత్సర కాలం మాత్రమైంది గత ఇరవై సంవత్సరాల నుంచి కానటువంటి అభివృద్ధిని దాదాపు మూడు వందల కోట్లు ఈరోజు టెండర్స్ వేసి గ్రౌండ్ అయ్యేటువంటి అంటే పనులు ప్రారంభం చేసే దిశగా అటు రూరల్లో ఇటు అర్బన్లో కలిసి ముందుకెళ్తా ఉన్నాం ఇంకా ఇంకొక రెండు వందల కోట్ల ఎస్టిమేషన్స్తో ఉన్నాం త్వరలో అవి కూడా పూర్తి చేస్తాం మరొకసారి మీకు తెలియజేస్తాను నిన్న చెప్పినట్టుగా త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అంటే దాదాపు నలభై వేల కోట్లతో ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ రావడం దానివల్ల కొన్ని వేలాది మంది ఇక్కడ మళ్ళీ ఉపాధి నివాసం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా రామగుండానికి పునర్వైభవం తీసుకొస్తాం ధన్యవాదాలు